పటాన్‌చెరు, సంగారెడ్డి మండల్ నుంచి ఒక టాప్ క్వాలిటీ ప్యూర్ గిరిజాతి డూడా మీ ముందుంది. వీక్షకులు ఎక్కువగా చూసే ముఖ్యమైన పాయింట్స్ అన్నీ ఈ డూడాలో ఉన్నాయి. 18 నెలల వయస్సు, బాడీ హైట్, పొడవు, ఛాతీ వెడల్పు అన్నీ సూపర్. కివ్వెలు పెద్దగా, ఆకారం క్లియర్గా ఉన్నాయి. కొమ్ములు స్మూత్ కర్వ్తో గిరిజాతి బ్రీడ్కు తగ్గట్టు చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. నడక కూడా స్ట్రాంగ్గా ఉంది, ఎటువంటి వీక్నెస్ లేదు. ముఖ్యంగా గిరిజాతి లైన్లో ఫార్మర్స్ అడిగే విషయం. ఈ డూడా తల్లి రోజుకు 14 లీటర్లు పాలు ఇస్తుంది, ఉదయం 7 నుండి సాయంత్రం 7 వరకు కన్సిస్టెంట్ యీల్డ్. అంటే ఈ డూడా ఫ్యూచర్ బ్రీడింగ్కి కూడా బలమైన line. Skin glows, body structure, rib expansion అన్నీ పూరే గిరిజాతి స్టాండర్డ్స్కి పర్ఫెక్ట్ మ్యాచ్. నేచర్ కూడా సైలెంట్, హ్యాండిల్ చేయడానికి చాలా ఈజీ. ప్రస్తుత రేట్ 25, కానీ ఫిక్స్ కాదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్లకు రేట్ తగ్గించే అవకాశం ఉంది. కొనాలనుకుంటే వెంటనే కాల్ లేదా మెసేజ్ పెట్టండి. ఇలాంటి మరిన్ని ప్యూర్ గిరిజాతి డూడాలు, బుల్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.